వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈరోజు మధ్యాహ్నం ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరగనుంది. మరి ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో అని అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా చాలామంది ఇప్పటికే ఉద్యోగులు మరి అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి పెన్షన్పై ఎన్నో సందర్భాల్లో వివరాలు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి మాత్రం సరైన రీతిలో ఏపీ క్యాబినెట్ సమావేశాలు ఎన్నో జరిగినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం కూడా లేకపోయింది. అయితే ఇప్పుడు ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే నేడు జరగనుంది. సోమవారం మధ్యాహ్నం అంటే ఈరోజు మూడు గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ భేటీ అయితే కానుంది. ఈ యొక్క సమావేశంలో రాజధాని నిర్మాణ పనులకు ఆమోదం అయితే తెలపనున్నారు. ఇక సిఆర్డీఏ అథారిటీలో ఆమోదించిన ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయలు టెండర్లుగాను పనులు చేపట్టేందుకు కేబినెట్ అయితే ఆమోదం తెలపనుంది. ఇక కేబినెట్ ఆమోదంతో టెండర్లు దక్కించుకున్న సంస్థలకు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్లను సిఆర్డీఏ జారీ చేయనుంది. ఇక ప్రస్తుతం సిఆర్డీఏ చేపట్టనున్న ఇరవై రెండు వేల ఆరు వందల ఏడు కోట్ల రూపాయలు విలువైన ఇరవై రెండు పనులకు మరి మంత్రివర్గ ఆమోదం అయితే తెలపనుంది. మరి ఈ రోజు జరగబోతున్న సమావేశంలో ఇంకెన్ని అంశాలపై చర్చించబోతున్నారు అనేది అయితే మరికొన్ని అప్డేట్స్ అయితే త్వరలో రానుంది. అయితే మరికొన్ని గంటల్లో కొద్దిసేపట్లో మరికొన్ని వివరాలు అయితే వస్తాయి కాబట్టి ఛానల్ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా చెప్పడం జరుగుతుంది.